రక్షించవయ్యా లక్ష్మీ నరసింహ, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ, కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. పేదవారినాదరించి సేద తీర్చువాడవని, పేదవారినాదరించి సేద తీర్చువాడవని, సిరులదేవి శ్రీలక్ష్మి హృదయాని వాసివని నమ్మినాము ఓ దేవ నరసింహమము బ్రోవా, నమ్మినాము ఓ దేవ నరసింహమము బ్రోవ, సకల లోక పాలిత సర్వజనుల పూజిత, సకల లోక పాలిత సర్వజనుల పూజిత రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. శంకు చక్రధారుడని సింహరూప వీరుడని దుష్టనాశపాలుడని శిష్టరక్షధనుడవని, శంకు చక్రధారుడని సింహరూప వీరుడని దుష్టనాశపాలుడని శిష్టరక్షధనుడవని వేడుకొంటిమో దేవా వీడనంటి నీ సేవా, వేడుకొంటిమో దేవా వీడనంటి నీ సేవ, మనుజలోక పాలన మధురగాన శోధన, మనుజలోక పాలన మధురగాన శోధన రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. మంగళగిరి కొండపైన రంగరంగ వైభవాన మంగళకర నామాన మమ్మేలే దేవుడని, మంగళగిరి కొండపైన రంగరంగ వైభవాన మంగళకర నామాన మమ్మేలే దేవుడని, నీ దరికి చేరేము పానకాన్ని పోసేము, నీ దరికి చేరేము పానకాన్ని పోసేము, పాలించరావయ్యా పానకాల నరసింహ, పాలించరావయ్యా పానకాల నరసింహ రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ.
మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ద్వాపరాన ధర్మజుడు ముదమందిన నామము, కలియుగాన వాసిరెడ్డి రాజవంశ తేజము. ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. విజయవాడ కృష్ణవేణి దక్షిణాన వెలసిన విజయహారహాసము మంగళాద్రి క్షేత్రము. చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. కడివెడంత పానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును. కడివెడంత పానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును. గజము పైన వీరుడు పానకాల రాయడు, గజము పైన వీరుడు పానకాల రాయడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ఎత్తైన శిఖరము మహాగాలి గోపురము, చూడ చూడ మురిపెము విజయాలకు విధితము. పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. నరసింహుని దర్శనం సర్వపాపహరణము మంగళాద్రి శిఖరము.
రథోత్సవం సందర్భంగా పద్మజ్యోతి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులకు మనవి. వారిని వారి కుటుంబ సభ్యులకి ఆ స్వామివారి ఆశీస్సులు. అలానే అన్నప ఎర్రయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళంగా ఇచ్చినారు. వారిని వారి కుటుంబ సభ్యులు ఆ స్వామివారి అలానే స్వామివారి అన్నదానం 110 రూపాయలు విరాళంగా ఇచ్చినారు. కోరుతున్నాం. ఈ రోజు మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్య రథోత్సవం సందర్భంగా వందన వెంకటరావు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళంగా ఇచ్చినారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని కోరుతున్నాం. అలానే కొడాలి అభిరామ్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 110 రూపాయలు విరాళంగా. స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ప్రతి సంవత్సరం మంగళగిరి తిరునాళ్ల సందర్భంగా మంగళగిరి తిరునాళ్ళకు వచ్చే భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించేటకు పద్మజ్యోతి సేవా సంఘం ఆధ్వర్యంలో వచ్చే తిరునాళ్ళకు వచ్చే భక్తులకు కొన్ని వేల మందికి అన్నదానం చేయటం మా ఆనవాయితీగానే పెట్టుకున్నాం. మా సంస్థ స్థాపించి 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ సేవా కార్యక్రమాలు చేసి స్వామివారి మనల్ని ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాం.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. లక్ష్మీ నరసింహ దేవస్థానం వద్ద ఈరోజు పద్మజ్యోతి సేవా సంఘం తరపున 10,000 మందికి అన్నదాన కార్యక్రమం సీకే గర్ల్స్ హై స్కూల్ కనుక స్కూల్ గ్రౌండ్లో కార్యక్రమం జరుగుతుంది. ఉదయం 11ంటికి మొదలైంది కార్యక్రమం. భక్తులు విరివిరిగా వస్తున్నారు. ఈరోజు కార్యక్రమం బాగా జనం కూడా విరివిరిగా వస్తున్నారు. పోతే ఈ గుడ్డి వెంకట పూర్ణచంద్రరావు గారు అంతకుముందు కూడా మన లక్ష్మణ స్వామి టెంపుల్ వద్ద టిఫిన్ పంపిణీ కార్యక్రమం ప్రతి ఆదివారం 200 నుంచి 300 వరకు భక్తులకి ప్రతి ఆదివారం టిఫిన్ పంపిణీ చేస్తున్నారు. అది 100 వారాల్లో పూర్తయింది. ఆ కార్యక్రమం కూడా చేసుకుంటూ ఇదే కార్యక్రమం బ్రహ్మోత్సవాల టైంలో నిరుడు జరిగినది. టీటీడీ కళ్యాణ మండపంలో 10,000 మందికి నిరుడు కూడా గుంటి వెంకట పూర్ణచంద్రరావు గారు నిరుడు కూడా ఈ కార్యక్రమం నిర్వహించారు. నిరుడు కూడా అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ఈ ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం 11ంటికి ఉదయం మొదలైంది. భక్తులు విరివిరిగా వస్తున్నారు. 10,000 మందికి ఈ రోజు కూడా అన్నదానం కార్యక్రమం మొదలుపెట్టి జరుగుతున్నది. ఈ కార్యక్రమం టీంలో మేము మా పద్మజ్యోతి సేవా సంఘం తరఫున ఉన్న టీం సభ్యులందరూ పాల్గొంటున్నాము. మా టీం సభ్యులతో పాటు నేను గుద్దంటి మురహరరావు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ విశ్రాంతి ఉద్యోగి, పోతే జంజనం పాండురంగారావు గారు, ఆలపాటి రాధిక గారు, బెంజ భిక్షారావు గారు, మన ఇంకా బట్రా సూర్యచంద్రరావు గారు, బోసు గారు, మల్లేశ్వరి గారు, ఇంకా ఈ టీంలో ఉన్న ఈ సభ్యులందరూ కూడా ఈ సహకరించి ఈ కార్యక్రమానికి అందరూ చేదోడు వాదోడుగా ఉండి ఉదయం నుంచి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి అందరూ కృషి చేస్తున్నారు. ఇది కూడా మాకు ఎంతో ఈ టీంలో ఉండి మనం ఈ కార్యక్రమం చేపట్టి ఈ స్వామివారి అన్నప్రసాదాన్ని మేము భక్తులకు పంచడం కూడా ఈ టీంలో ఉండి మా అదృష్టంగా భావిస్తున్నాము. జై లక్ష్మణ స్వామి.
జాలే సుబ్రహ్మణ్యం గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి డివి సతీష్ కుమార్ గారు 101 రూపాయలు విరాళంగా ఇచ్చినారు. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ స్వామి.